Welcome back to Mahi telugu abbai. ఈరోజు మనము ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము వెల్లుల్లకైతే వెళుతూ ఉన్నాము. ఇక్కడ ఎక్కడ చూసినా కానీ చుట్టుపక్కల చాలా చక్కటి మంచి మనకు వాతావరణంతో సహా గ్రీనరీతో కూడుకున్న రోడ్డు ఇరుపక్కల మనం చూస్తూ ఉన్నాము. ఇప్పుడు మనము అతి దగ్గరలో అయితే మనకు వెల్లుల్ల వెల్లమ్మ అని చెప్పేసి మనకు అతి దగ్గరలో అయితే ఉంటుంది. ఇప్పుడు మనము అక్కడికి వెళదాం. అక్కడ వెల్లమ్మ గుడి గురించి మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఇప్పుడు మనం మొత్తానికైతే ఇక్కడికి చేరుకున్నాం వెల్లుల్ల వెల్లమ్మ కాడికి. ఇది గుడి ఆవరణ ఇదంతా. ఇందులో మనకు ఎటు చూసిన భక్తులతోటైతే రద్దీగా ఉంది. కొన్ని సందర్భాల్లో కూడా చాలా అంటే ఎక్కువ జనాలు వస్తూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల విలేజెస్తో పాటు మనకు ఇటు కరీంనగర్ డిస్టిక్ నుంచి కానీ మనకు నిజామాబాద్ డిస్టిక్ నుంచి కానీ అన్ని గ్రామాల నుంచి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ మనకు దేవుణ్ణి అయితే మనము కొలుస్తూ ఉంటారు. ఇది మనకు వెల్లుల్లలో అయితే ఈ ఎల్లమ్మ అమ్మవారి ఆలయము. ఇది శక్తివంతమైన గ్రామ దేవతగా పరాశక్తిగా కొలుస్తూ ఉంటారు. ఈ ఆలయం ఇక్కడ మనకు వెల్లుల్లలో అయితే ఉంది. దాంతోపాటు ఆలయం పరశురాముడి తల్లి రేణుక అమ్మవారి జన్మస్థలంగా కూడా ఇక్కడ నమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఉన్న పురావస్తు ఆధారాల ప్రకారం అయితే ఈ ఆలయము 8వ శతాబ్దం నుండి 11వ శతాబ్దంలో మధ్యకాలంలో అయితే ఇది నిర్మించడం జరిగింది. ఇక్కడైతే మనకు గుడి మాత్రం ఉండదు. ఈ చెట్టు కింద అయితే మనకు ఖాళీ విగ్రహంతో కూడుకొని ఉంటుంది ఇక్కడ ఎల్లమ్మ. దాంతోపాటు ఇక్కడ మనం టికెట్ తీసుకున్న తర్వాత వాళ్ళైతే లోపలికి వదులుతూ ఉంటారు. దాంతోపాటు మనము అక్కడ మనకు కళ్ళు శాఖ కానీ తర్వాత మనకు కోళ్ళతో కానీ మేకలతో కానీ ఇక్కడ దేవుడికైతే మనము అది చేయడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు ఈ ఎల్లమ్మ ఎల్లమ్మ విశిష్టత గురించి తెలుసుకుందాం. నీటికి వెళ్ళిన ఆమె ఆలస్యంగా రావడంతో యజ్ఞజలం కోసం ఎదురు చూసిన జమదగ్ని ఋషీశ్వరుడు కోపంతో శాపం ఇస్తాడు. అడవిలో గుర్తుపట్టని వికృతి ఆకారంలో దాల్చి ఉంటావని. శపిస్తూ ఉంటాడు. కైలాస గంగ జలంతో మునిగి శాప విముక్తురాలు అవుతావని చెప్పేసి చెప్పడంతో తన భర్త దగ్గర ఉంటానని వచ్చిన ఎల్లమ్మని భర్త ఆజ్ఞ మీరిన భార్య అని తండ్రి కొడుకులకు చెబుతూ ఉంటాడు. అందులో కొడుకులు తిరస్కరిస్తూ ఉంటారు. కానీ పరశురాముడు మాత్రం తన తండ్రి ఆజ్ఞ మేరకు తన తల్లి శిరస్సును నరికివేస్తాడు పరశురాముడు. శక్తివంతమైన గ్రామ దేవతగా దీన్ని పూజిస్తూ ఉంటారు. ఇక్కడ పసుపు కుంకుమతో పాటు అగరబత్తీలు, దాంతోపాటు ఇవి ఇక్కడ దేవుణ్ణి అయితే అలంకరించి ఆ తర్వాత తమ మనసులో ఉన్న కోరికలు మాత్రం కోరుకుంటూ పూజిస్తూ ఉంటారు. Thank you so much. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాం. మరిన్ని విశేషాలతో మీ ముందుంటాం. Mahi Telugu Abbai. Thank you.